Hi, good morning. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది మీతోటి అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను ఈరోజు అయితే. ఎందుకంటే చాలా రోజులు అయిపోయిందని చెప్తున్నాను కదా, vlogs అయితే ఏం పెట్టట్లేదు. జస్ట్ ఏదో ఎల్లమ్మ పండుగ vlogs అయితే పెట్టేశాను, మళ్ళీ షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను. కానీ మళ్ళీ వ్లాగ్ అయితే నేను ఏం షూట్ చేయలేదు, మళ్ళీ పెట్టట్లేదు కూడా. ఇక మన vlogs అయితే ఇక నుంచి అయితే మంచి మంచి కంటెంట్ తోటి అయితే కంటిన్యూ అవుతాయండి. జస్ట్ డైరెక్ట్గా కంటెంట్ తోలడం కూడా మంచిది కాదనే ఉద్దేశం కూడా చిన్నగా అయితే ఈరోజు అయితే నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. I hope మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియోస్కు చాలా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ కానీ ఒక లైక్ కానీ మంచి గ్రోత్ అయితే వస్తుంది నా ఛానల్కు. ప్లీజ్ ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు వ్లాగ్ అయితే సాటర్డే వ్లాగ్ అండి. ఇదైతే మేబీ సండే పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్లో అయితే నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అని చెప్పాను. ఇందులో అసలు అనుకోకుండా అయితే ఇందులో ఈ వ్లాగ్లో అయితే ఊరికైతే వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ పిల్లలకు స్కూల్ నుంచి వెళ్ళే తీద్దామని వ్లాగ్ అనుకున్నాను, కానీ ఆటోమేటిక్గా ఒక గుడికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల అయితే ఇదే వ్లాగ్లో అయితే నేనైతే ఈ గుడికి వెళ్ళే ముందు మనం ఏం చేస్తాం, ఇల్లు అంతా శుద్ధి చేసుకుంటాం కదా, ఆఫ్ కోర్స్ అలాగే అండి. ఇది కూడా ఈ వ్లాగ్లో అయితే నేను అలాగే కంటిన్యూషన్ చేశాను అనమాట. డైలీగా చూస్తే టిఫిన్స్ స్నాక్స్ అలా బోర్ కొట్టేస్తుంది కదా అనేసి అయితే నేను చాలా ఈరోజు అయితే మేము జాతరకైతే వెళ్తున్నాము. ఏ జాతరకు అయితే నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, కొంచెం వెయిట్ సస్పెన్స్గా చూడండి అనమాట. ఇక్కడ జాతరకి వెళ్తున్నాను చెప్పాను కదా, అందుకోసం అయితే అసలు యాక్చువల్లీ మార్నింగ్ నాకు టిఫిన్ పిల్లలను స్కూల్కి పంపేదాకా మేమైతే ప్రోగ్రామ్ అయితే మాకు లేదనమాట. తర్వాత నెక్స్ట్ మినిట్ అనుకొని అయితే వెళ్తున్నాను. ఇక ఈలోపు అయితే పిల్లలకు స్కూల్ పంపించేస్తున్నాను కాబట్టి ఈరోజు అయితే క్యాబేజీ పప్పు చేశాను. రైస్లో కర్రీ అయితే రైస్ వండేసాను. మళ్ళీ చాలా రోజులు అయిపోయింది మేమైతే ఉప్మా తినక. ఈ మధ్యలో టిఫిన్స్ దోశ ఇడ్లీ అవే ఎక్కువైపోయాయి. మళ్ళీ నేను వ్లాగ్లో ఏం తీయలేదు కదా. ఈరోజు అయితే నేనైతే చాలా రోజులైంది ఉప్మా తినక, అందుకేసి పిల్లల కోసం వాళ్ళు కూడా తింటారు కదా ఎప్పటికో ఒకసారి చేస్తే అనేసి అయితే అనుకొని కానీ అయితే సింపుల్గా అయితే ఉప్మా అయితే.
కొంచెం మీద పప్పు పెట్టాను అనమాట. ఈరోజు స్నాక్స్ అయితే ఉప్మా చెప్పాను కదా, ఉప్మా కూడా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. నేను ఏం ఉప్మా చేస్తే అంటే సారీ, నేను టిఫిన్ ఏది చేస్తే అదే పెట్టేస్తానండి. ఇక్కడైతే నా పచ్చి పులుసు అండ్ ఉప్మా టిఫిన్కి, లంచ్ అన్నం, పప్పు, ఇవన్నీ అయితే నా కాంబినేషన్ అనమాట. ఈరోజు అయితే మా లంచ్ అండ్ డిన్నర్లోకి అనుకోవచ్చు. ఇక్కడైతే పిల్లల్ని అయితే పాపకైతే జడ వేయడం స్టార్ట్ చేశాను. వాళ్ళకు ఉప్మా అయితే ఇచ్చేసాను అనమాట. వాళ్ళు హ్యాపీగా ఫుడ్ తినుకుంటూ మిల్క్ అయితే తాగేశారు. ఇక్కడ పాపకు కూడా ఒక సైడు జడ వేస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా వేస్తున్నాను. ఎందుకంటే ఫుల్ అసలు టైం ఉండదండి చెప్పాలంటే. ఎప్పుడో 6కి లేస్తే 8:30 దాకా పిల్లలతోటే సరిపోతుంది మనకు కిచెన్లో అండ్ పిల్లలతోటి, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవడం అలాగనమాట. ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు బ్రష్ చేస్తాను, జస్ట్ అలాగా ఒక ఇల్లు చిమ్మేస్తాను. లేవగానే ఫస్ట్ ఇల్లు చిమ్మేస్తాను, ఎందుకంటే ఇల్లు చిమ్మేశాక ఇంకా వేరే పని అనేది చేసుకోవచ్చు అని. ఎప్పుడో ఒకసారి వాళ్ళకి పని తొందర తీరినప్పుడు నాకు కానీ పిల్లలకు కానీ అప్పుడు కొంచెం బ్రష్ చేసుకొని 8:30 వరకు అయితే బ్రేక్ఫాస్ట్ అండ్ టీ అయితే తాగేస్తాను అనమాట. లేకపోతే 9 నేను కొంచెం అయితే ఇవాళ సాటర్డే కదా, ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది కదా, రైస్ తినరనేసి అయితే నేను ఒక 1 kg దాకా పిండి అయితే అనమాట చపాతీ చేశాను అనమాట. పిండి చపాతీస్ కాదు, జస్ట్ 1 kg పిండితోటి చపాతీస్ అయితే చేశాను. ఒక 20 అలాగే చేశాను అనమాట. సింపుల్ సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకదానే చేశాను. చాలా టైం పట్టింది అనుకున్నాను, చాలా టైం పడుతుంది అనుకున్నాను, కానీ తొందరగా అయితే ఉడగొట్టేసాను అనమాట. ఈ చపాతీలను కొంచెం చల్లారాక ఇలా ఒక పేపర్లో అయితే చుట్టేసుకొని ఒక కవర్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈలోపు ఈ చపాతీలు పని అయ్యేలోపు నాకు ఎంత టెన్షన్ తెలుసా అండి, చపాతీలు అయ్యేసరికి పిచ్చి పీకి కలిపోయింది అనమాట. అవుతుందా కదా, అవుతుందా కదా అనేసి అనమాట. ఏదైనా ఊరికి వెళ్ళాలంటే మనకు ఎక్కలేని టెన్షన్స్ వస్తాయి. అసలు అవుతుందా లేదా పని, అవుతుందా లేదా అని ఇదే ఆలోచన అనమాట. ఇంకెప్పుడు ఇంకెప్పుడు తొందరగా అనేసి అనమాట. కంప్లీట్గా అయితే నా చపాతీలతో ఫోల్డ్ చేయడం అయిపోయింది, పేపర్స్లో అయితే పెట్టేసడం అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇల్లు చుమ్మేస్తున్నాను. 3 అవుతుంది టైము ఆఫ్టర్నూన్. చపాతీస్ అన్నీ క్లీన్ చేసేసరికి నాకు 3 అయింది. 3 కర అయితే నేను ఇల్లు అయితే చిమ్మేసుకొని ఒకటి ఊడ్చేసేసుకొని చిమ్మేసుకొని ఎందుకంటే ఊరికి వెళ్తున్నప్పుడు, ఏదన్నా గుడికి వెళ్తున్నప్పుడు మాత్రం మనం మార్నింగ్ తుడుచుకున్నా సరే ఈవినింగ్ వెళ్ళినా సరే కానీ ఇల్లు అయితే క్లీన్గా తుడుచుకొని మనం ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటాం కదా. అఫ్కోర్స్ నేను అయితే అలాగే చేశాను అనమాట. ఇల్లు క్లీన్ చేసుకొని బయట వరండా కూడా నీట్గా అయితే వాష్ చేసేసాను. ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దేవునికి అయితే పూజ చేసుకోవాలన్నమాట. ఈ లోపు అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యాను. స్కూల్ టైం కూడా అవుతుంది, 3:30 ఆల్మోస్ట్ అలా అవుతుందన్నమాట. 9:45 కాబట్టి 4 కల్లా స్కూల్ అయితే రిలీజ్ చేస్తారనమాట పిల్లలకు. మళ్ళీ స్కూల్కి వెళ్ళి నేను పిల్లలను తీసుకొని మళ్ళీ వచ్చినాక అప్పుడు నేనైతే పూజ అనేది స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా అయితే ఉంటుంది మన పూజ అయితే, ఎక్కువగా ఉండదనమాట. చూసారు కదా how is this look అనమాట. నా this my look సింపుల్గా ఉంటుంది కదా. ఇక్కడ అయితే నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది నేను పిల్లలు తీసుకొచ్చాక. I hope ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.